మీ కాళ్ళు తరచుగా వాస్తున్నాయా? వాపు ఒకవైపు వస్తుందా, రెండు వైపులా వస్తుందా? మీరు తీసుకుంటున్న టాబ్లెట్స్ వల్ల కాళ్ళ వాపు వస్తుందా, లేదా వేరే కారణాలు ఏంటి? ఉప్పు అస్సలు తినకూడదా వాపు ఉన్నప్పుడు? కాళ్ళ వాపుతో పాటు వేరే లక్షణాలు ఏముంటే అది ప్రాణాపాయం అని అర్థం. కాళ్ల వాపులు తగ్గడానికి మీరేం చేయాలి? ఈ వివరాలన్నీ మనం ఈ వీడియోలో తెలుసుకోబోతున్నాం. కాళ్ల వాపు అనేది మనం ఇంట్లో సాధారణంగా మన పేరెంట్స్ కానీ లేదా గ్రాండ్ పేరెంట్స్ కానీ పెద్దలకు కానీ చూస్తూ ఉంటాం, తరచుగా చూస్తుంటాం కదా. సో దీని గురించి నాలెడ్జ్ ఉండడం చాలా అవసరం, చాలా ఇంపార్టెంట్. సో ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. నేను కాళ్ళ వాపు గురించి మీకు అన్ని డీటెయిల్స్ ఈ వీడియోలో క్లియర్ కట్గా చెప్పబోతున్నాను. నేను మీ doctor Chaitanya, physician and diabetologist. So కాళ్ల వాపులు ఎందుకు వస్తాయి? లివర్, కిడ్నీ లేదా హార్ట్ ప్రాబ్లం అని చాలామంది భయపడుతుంటారు. వేరే కారణాలు ఏమున్నాయి? మన శరీరంలో రక్త ప్రసరణ అంటే బ్లడ్ సర్క్యులేషన్ కాళ్ళ నుంచి గుండె వరకు పైకి వస్తుందండి. సో ఇవి కంట్రోల్ చేసేది వీనస్ వాల్వ్స్, అంటే వీన్స్ ఉంటాయి కదా, అంటే చెడు రక్తాన్ని తీసుకొని పోయే రక్తనాళాలని మనం వీన్స్ అంటాం. అదే మంచి రక్తాన్ని తీసుకొని పోయే వాటిని ఆర్టరీస్ అంటాం. సో ఈ వీన్స్ మన కాళ్ళ నుంచి గుండె వరకు రక్తాన్ని తీసుకెళ్తుంటాయి కదా, వాటిని కంట్రోల్ చేయడానికి వాల్వ్స్ ఉంటాయన్నమాట. మనకు పైప్లో ఎలా ఉంటాయో వాల్వ్స్ అలాగే ఉంటాయి. సో ఈ వాల్వ్స్ బ్లాక్ అయినప్పుడు మనకి రక్తం సరిగ్గా ప్రసరణ కాకుండా కాళ్ళల్లోనే ఉండిపోతుంది అనమాట. అది మేజర్ కారణం. ఇదే కాకుండా లింఫాటిక్ డ్రైనేజ్ అని అదనపు లిక్విడ్ ఉంటుంది. బ్లడ్డే కాకుండా వేరే లిక్విడ్స్ బాడీలో లింఫ్ అని మనకు ప్రసరిస్తూ ఉంటుంది అనమాట. అది కూడా ఒక్కొక్కసారి కాళ్ళలో నిలిచిపోవడం కానీ, లేదా గ్రావిటీ కారణంగా, గ్రావిటీ అంటే భూ ఆకర్షణ శక్తి అంటాం కదా, అది మన రక్తాన్ని కానీ బ్లడ్ ఫ్లోని కానీ ఎప్పుడు కిందకే లాగుతుంటుంది. దానివల్ల మన వాల్స్ ఆల్రెడీ సరిగ్గా పనిచేయనప్పుడు రక్తం కానీ లేదా వేరే ఏ ఫ్లూయిడ్స్ కానీ కాళ్ళ దగ్గరే నిలిచిపోతాయి అన్నమాట. అప్పుడు మనకి కాళ్ళ వాపు వస్తుంది. ఇది బేసిక్ కారణం అండి. ఇదంతా మనకి అగ్రవేట్ చేయడానికి, ట్రిగ్గర్ చేయడానికి, అంటే ఎక్కువ చేయడానికి రకరకాల కారణాలు ఉండొచ్చు. ఆ కారణాల గురించి నేను మీకు ఇప్పుడు చెప్తాను. సో కారణాలకు వెళ్లే ముందు రకాలు చెప్తానండి. మామూలుగా మన కాళ్ళు వాచినప్పుడు ఒక్కసారి ప్రెస్ చేస్తే కొంచెం లోపలికి వెళ్తున్నట్టయితే దాన్ని పిట్టింగ్ ఎడిమా అంటాం అనమాట. అదే లోపలికి వెళ్ళలేదనుకోండి, గట్టిగా అలాగే ఉంటే దాన్ని నాన్ పిట్టింగ్ ఎడిమా అంటాము. హైపోథైరాయిడ్ అంటే లో థైరాయిడ్ ఉన్న వాళ్ళు కరెక్ట్ చేసుకోకపోతే వీళ్ళకి నాన్ పిట్టింగ్ ఎడిమా వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే మీకు కాళ్ళు వాపు వస్తుంది కానీ ఇలా గుంత పడదనమాట నొక్కినప్పుడు. అలాగే కొన్ని కండిషన్స్లో యూనిలేటరల్ ఎడిమా అంటే ఒక్క కాలే వాపు వస్తుంది. ఎగ్జాంపుల్ DVT అంటే రక్తం వెళ్ళేటప్పుడు అందులో బ్లాక్ అయినా, గడ్డ కట్టినా, లేదా సెల్యులైటిస్ ఇన్ఫెక్షన్ అయినా ఒక కాలే వాపు రావచ్చు. రెండు కాళ్ళు వాపు వస్తే దాన్ని బైలేటరల్ ఎడిమా అంటాము. ఇది హార్ట్, కిడ్నీ లేదా లివర్ డిసీజెస్లో అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పుడు వస్తుంది అనమాట. లేదా ట్రావెల్ చేసినప్పుడు ఎక్కువసేపు ఒకే చోట కూర్చున్నప్పుడు కూడా రెండు కాళ్ళు వాయచ్చు. కొన్ని టాబ్లెట్స్ వల్ల రెండు కాళ్ళు వాపు వస్తుంది అనమాట. ఇంకొకటి అక్యూట్ ఎడిమా, తొందరగా వచ్చింది అనుకోండి, 3-4 డేస్లోనే వస్తే దాన్ని అక్యూట్ ఎడిమా అంటాం. క్రానిక్ అంటే చాలా రోజుల నుంచి ఉంటే దాన్ని క్రానిక్ ఎడిమా అంటాం అనమాట. నేను ఇప్పుడు కామన్ కారణాలు అంటే సాధారణమైన కారణాల గురించి చెప్తాను. ఎక్కువసేపు నిలబడి ఉండడం, ఎగ్జాంపుల్ టీచర్స్ కానీ లేదా వేరే ప్రొఫెషన్ వైజ్ మనము ఎక్కువసేపు నిల్చుకొని ఉన్నా కూడా కాళ్ళు వాపు వచ్చే ప్రమాదం ఉంది. ఎందుకు? బ్లడ్ మనకి అగేనెస్ట్ గ్రావిటీ పంప్ చేయాలి హార్ట్కి, కానీ గ్రావిటీ ఏం చేస్తుంది? బ్లడ్ని కానీ ఏ ఫ్లూయిడ్ అయినా కిందకు లాగుతుంది. సో ఎక్కువసేపు నిల్చుకోవడం వల్ల కాళ్ళు వాపు రావడం సాధారణం. ఇలాంటి వాళ్ళు అప్పుడప్పుడు వాకింగ్ చేయండి, అప్పుడప్పుడు పోస్చర్ చేంజ్ చేయండి, కూర్చోవడం కానీ తిరగడం కానీ లేదా కాళ్ళు కొంచెం ఎత్తులో పెట్టుకొని చాపుకొని కూర్చోవడం, ఇలాంటివి చేస్తే మీకు హెల్ప్ అవుతుంది. ఎక్కువ హాట్గా ఉన్నప్పుడు, క్లైమేట్ వేడిగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే ఈ రక్తనాళాలు కొంచెం డైలేట్ అవుతాయి అన్నమాట. సో అప్పుడు ఫ్లూయిడ్ కొంచెం లీక్ అవుతుంది, దానివల్ల కూడా కాళ్ళు వాపులు రావచ్చు. ప్రెగ్నెన్సీ అప్పుడు ఏమవుతుందంటే పెల్విక్ వీన్స్ అని ఉంటాయన్నమాట, వాటి మీద ప్రెషర్ పడుతుంది. ప్రెషర్ ఎక్కువ పడడం వల్ల కూడా కాళ్ళు వాపులు రావచ్చు. చాలా మంది చూసుంటారు ప్రెగ్నెంట్ ఉమెన్కి కొంచెం కాళ్ళు వాస్తుంటాయి అన్నమాట. ఉప్పు ఎక్కువగా తినడం, ఉప్పు ఎక్కువగా తింటే ఉప్పుకి వాటర్ని పీల్చుకునే శక్తి ఉంటుంది అనమాట. సో దానివల్ల సోడియం ఎక్కువైనప్పుడు బాడీలో కాళ్ళు వాస్తుంటాయి. హార్ట్ అటాక్ వీడియోలో లేదా హైపర్ టెన్షన్ వీడియోస్లో నేను ఈ మెకానిజమ్స్ అన్ని క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఛానల్లో ఈ వీడియోస్ చూడనట్టయితే చూడండి ఒకసారి, చాలా నాలెడ్జ్ వస్తుంది వాటి వల్ల. ఓవర్ వెయిట్, ఒబేసిటీ, బరువు ఎక్కువగా ఉండడం వల్ల కూడా మనకి అబ్డామెన్ మీద ప్రెషర్ ఎక్కువగా పడుతుంది అనమాట. సో దానివల్ల కూడా కాళ్ళు వాపు రావచ్చు. కొంతమంది ఆల్కహాల్ ఎక్కువగా తీసుకుంటుంటారు, వాళ్ళకు కూడా కాళ్ళు వాపు రావచ్చండి. ప్రోటీన్ తక్కువైనప్పుడు కూడా హైపో ఆల్బుమినీమియా అంటాం, అంటే ప్రోటీన్ బాడీలో తక్కువైనప్పుడు కూడా కాళ్ళు వాపు రావచ్చు. ఎస్పెషలీ వెజిటేరియన్స్కి, చిన్నపిల్లలకి ప్రోటీన్ ఇవ్వనట్టయితే ఈ కండిషన్ రావచ్చు. కిడ్నీ డిసీజెస్లో కూడా ఇండైరెక్ట్గా ప్రోటీన్ తక్కువ అవుతుంది అనమాట, ఎందుకంటే ఎక్సెస్ ప్రోటీన్ బాడీలో అంతా బయటకు వెళ్ళిపోతుంటుంది. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ కాళ్ళు వాపు రావచ్చు అనమాట. లేదా లివర్ ఫెయిల్యూర్లో ఈ ఆల్బుమిన్ ప్రొడక్షనే తగ్గిపోతుంది అనమాట, వారికి కూడా కాళ్ళు వాపు రావచ్చు అనమాట. లేదా హార్ట్ సమస్యలు, గుండె కొట్టుకోవడం సరిగ్గా లేనట్టయితే హార్ట్ ఫెయిల్యూర్ అంటాం, కంజెస్టివ్ కార్డియాక్ ఫెయిల్యూర్, CCF అంటాం మెడికల్ టర్మ్స్లో. హార్ట్ ఫెయిల్యూర్ అని మీ అందరూ వినింటారు. సో అలాంటప్పుడు కూడా venous congestion, pooling of blood ఉండడం వల్ల కాళ్ళు వాపు రావచ్చు. లేదా hypertension, especially pulmonary hypertension, లంగ్స్లో BP ఎక్కువ అవడం వల్ల కూడా కాళ్ళు వాపు వస్తుంది అనమాట. సిస్టమిక్ హైపర్ టెన్షన్ అంటే మామూలు మన హై బీపీ అంటాం కదా, హై బీపీలో కూడా కాలు వాపు వస్తుందండి. లేదా హార్ట్లో నీరు చేరుకోవడం, పెరికార్డియల్ ఎడిమా అంటాం, ఇలాంటి వాటిలో కూడా కాళ్ళు వాపు రావచ్చు. వారికోస్ వీన్స్ చాలా మందికి ఉంటాయి కదా, ఇందులో ఈ వాల్వ్స్ సరిగ్గా పనిచేయవండి. సో ఏమైతుంది, పైకి వెళ్ళే బ్లడ్ మళ్ళీ వెనక్కి పడుతూ ఉంటుంది అనమాట, పైకి పంప్ అవ్వకుండా, దానివల్ల కూడా కాళ్ళు వాపు వస్తుంది. Deep venous thrombosis, deep vein thrombosis DVT అంటాం. ఇందులో ఆకస్మికంగా ఒక కాలు వాపు వస్తుంది, నొప్పి కూడా వస్తుంది అనమాట. కాలు వీన్లో కాలులో బ్లడ్ క్లాట్ అవ్వడం వల్ల ఇలా జరగచ్చు అనమాట. ఇది ఎమర్జెన్సీ, వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. నొప్పి వాపు రెండు ఉన్నట్టయితే. ఒక్కొక్కసారి DVT అయ్యి ట్రీట్మెంట్ తీసుకున్న తర్వాత ఇంకొన్ని రోజులకి సడన్గా రావచ్చు అనమాట. దీన్ని పోస్ట్ థ్రాంబోటిక్ ఎడిమా అంటాం. ఇలాంటి కండిషన్స్లో కూడా మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది. నేను లింఫ్ అని చెప్పాను కదా, లింఫాటిక్ డ్రైనేజ్, లింఫాటిక్ సిస్టమ్ అని చెప్పాను కదా. సో ఇలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నప్పుడు కూడా కాళ్ళు వాస్తాయండి. ప్రైమరీ లింఫెడిమా అంటాం. అంటే వీళ్ళకి పుట్టుకతోనే కొంచెం ఈ లింఫాటిక్ సిస్టమ్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. సో వీళ్ళకి తరచుగా అప్పుడప్పుడు కాళ్ళు వాపులు రావచ్చు. లేదా సెకండరీ లింఫెడిమా, కొన్ని కండిషన్స్ వల్ల ఈ లింఫాటిక్ డ్రైనేజ్ సిస్టమ్ సరిగ్గా పనిచేయదనమాట, అప్పుడు కాళ్ళు వాపు రావచ్చు. క్యాన్సర్కి సర్జరీ, రేడియోథెరపీ తీసుకొని ఉంటారు కదా, వాళ్ళకి ఈ లింఫాటిక్ సిస్టమ్ డ్యామేజ్ అయి ఉంటుంది, దానివల్ల వాళ్ళకి కాళ్ళు వాపు రావచ్చు అనమాట. లేదా ఫైలేరియాసిస్ అని ఒక కండిషన్ ఉంది, అంటే ఇది ఒక వామ్ అనమాట. మనకి పొట్టలో పురుగులు పడినాయంటారు కదా, అలాగే ఇది లింఫాటిక్ సిస్టంలో వచ్చే పురుగు, అంటే పారాసైట్. పురుగు అంటే చిన్నది కాదు, ఒక వామ్ అనమాట. ఇది మన లింఫాటిక్ సిస్టమ్ని బ్లాక్ చేస్తుంది. దీని స్పెషాలిటీ అదనమాట, ఈ వామ్ స్పెషాలిటీ. దీన్ని ఫైలేరియాసిస్ అంటాం. దీంట్లో కూడా కాళ్ళు వాపు వస్తాయన్నమాట. ఎలిఫెంటియాసిస్ అని అంటుంటాం, ఎలిఫెంట్ లెగ్ లాగా తయారవుతాయి అనమాట కాళ్ళు. సో నేను ఇప్పుడు హార్ట్ గురించి చెప్పాను కదా, అలాగే కిడ్నీ డిసీజెస్ అనమాట. ఈ నెఫ్రోటిక్ సిండ్రోమ్ అని, క్రానిక్ కిడ్నీ డిసీజ్ అని, అక్యూట్ కిడ్నీ ఇంజురీ అని, వీటన్నిటి వల్ల కాళ్ళు వాపు వస్తుంది. దీని బేస్ కారణం నేను చెప్పాను కదా, హైపో ఆల్బుమినియా, అంటే ఎక్సెస్ ప్రోటీన్ బయటకు వెళ్ళిపోవడం వల్ల నీరు చేరుకుంటుంది అనమాట. అదొక కారణం. సోడియం ఎక్కువ అవడం వల్ల కూడా నీరు చేరుకుంటుంది. ఇంకొక కారణం ఏమంటే యూరిన్ సరిగ్గా పోరనమాట. కిడ్నీ డ్యామేజ్ అయినప్పుడు యూరిన్ ఫ్లో తగ్గిపోతుంది కదా, దానివల్ల కూడా ఫ్లూయిడ్ ఓవర్లోడ్ అయిపోవచ్చు. సో ఈ మూడు కారణాల వల్ల కిడ్నీ డిసీజ్ ఉన్న వారికి కాళ్ళు వాపు రావచ్చు అనమాట. So liver problems, liver failure, cirrhosis, liver cancer వల్ల కూడా కాళ్ళు వాపు వస్తుంది. వీళ్ళకి పోర్టల్ హైపర్ టెన్షన్ అని, లేదా ప్రోటీన్ తక్కువ అవ్వడం, తక్కువగా ప్రొడ్యూస్ అవ్వడం, సరిగ్గా డైట్ తీసుకోరనమాట సిరోసిస్ వాళ్ళు. వాళ్ళకు తినడానికి అవ్వదనమాట, మాల్ న్యూట్రిషన్లో ఉంటారు, తినబుద్ధి అవ్వదు, అన్నీ వాస్తుంటాయి, పొట్ట వాస్తుంటుంది, ఆసైటిస్ అంటాం, కాళ్ళు వాస్తుంటాయి, పీడలెడిమా అంటాం, ముఖం వాస్తుంటుంది. సో ఇలాగున్నప్పుడు సరిగ్గా తినలేరు. మాల్ న్యూట్రిషన్ వల్ల ప్రోటీన్ తక్కువై కూడా సెకండరీగా కాళ్ళు వాసే అవకాశం ఉంది. క్యాన్సర్, లివర్ క్యాన్సర్ ఉన్నప్పుడు కూడా లివర్ ఫెయిల్యూర్ జరిగి ఈ వీన్స్ అన్ని అబ్స్ట్రక్ట్ అయిపోవడం వల్ల కాళ్ళు వాపు రావచ్చు అనమాట. వేరే కండిషన్స్ ఏంటంటే నేను థైరాయిడ్ చెప్పాను కదా, హైపోథైరాయిడ్లో కూడా మీరు ట్రీట్మెంట్ తీసుకోనట్టయితే ఎస్పెషల్లీ దీన్ని మిక్సెడిమా అంటాం. ఇందులో ఒక సబ్స్టెన్స్ గ్లైకోసమైనోగ్లైకాన్ అంటాము. ఇలాంటివి కాళ్ళలో డిపాజిట్ అవుతాయి అనమాట. ఈ డిపాజిట్ వల్ల కూడా కాళ్ళు వాస్తాయి. ఇవి మెత్తగా ఉండవు అనమాట. హైపోథైరాయిడ్ వల్ల వచ్చే కాళ్ళ వాపు మీరు ఇలా నొక్కితే అంత ఈజీగా లోపలికి వెళ్ళదన్నమాట, గట్టిగా ఉంటుంది. నాన్ పిట్టింగ్ ఎడిమా అంటాం. ఇంకొకటి హైపర్ థైరాయిడ్, గ్రేవ్స్ డిసీజ్ అంటాం. ఎస్పెషల్లీ కళ్ళు ఇలా పెద్దగా ఉంటాయి థైరాయిడ్, హైపర్ థైరాయిడ్ ఉన్న వాళ్ళకు కూడా ఇలా జరగచ్చు. దీన్ని ప్రీటిబియల్ మిక్సెడీమా అంటాం అనమాట. మన డయాబెటీస్ వల్ల, డయాబెటీస్ని మర్చిపోతే ఎలా? డయాబెటీస్ కాజ్ చేయందంటూ ఏం లేదు కంట్రోల్లో లేకపోతే. కంట్రోల్లో ఉంటే నార్మల్ లైఫే లీడ్ చేయొచ్చు కదా. సో డయాబెటీస్లో సెకండరీగా కిడ్నీ ఫెయిల్యూర్ జరిగినప్పుడు దాన్నే డయాబెటిక్ నెఫ్రోపతి అంటాం కదా, దానివల్ల కాలు వాపు రావచ్చు. లేదా డయాబెటిక్ న్యూరోపతి ఉన్నప్పుడు వీళ్ళు ఇమ్మెబిలిటీ అంటే వీళ్ళకి స్పర్శ పోవడం వల్ల ఎక్కువ నడవరనమాట, రెస్టే ఉంటుంది అనమాట, ఎప్పుడు ఒకే చోట ఉంటారు కూర్చోవడం. ఈ సెకండరీ కాజెస్ వల్ల కూడా కాలు వాపు రావచ్చు అనమాట. డయాబెటీస్ గురించి మీరు నన్ను కన్సల్ట్ అవ్వాలనుకుంటే లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి, నేను కాల్ చేస్తాను. డయాబెటీసే కాదండి, నేను internal medicine specialist plus diabetologist కాబట్టి మీకు వేరే ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా జనరల్ మెడిసిన్ గురించి, లైక్ మీకు థైరాయిడ్ ఉన్నా, హై బీపీ ఉన్నా, డయాబెటీస్ లేదా కొలెస్ట్రాల్ ఉన్నా, ఫీవర్స్ ఉన్నా, ఎక్కడన్నా నొప్పులున్నా, హెడ్ ఏక్ ఉన్నా, ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా, జనరల్గా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా మీరు నన్ను కన్సల్ట్ అవ్వచ్చు. వరల్డ్లో ఎక్కడి నుంచన్నా కన్సల్ట్ అవ్వచ్చు. లింక్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, అపాయింట్మెంట్ బుక్ చేసుకోండి. కొంచెం టైమింగ్స్ అటు ఇటు అయినా నేను కంపల్సరీ అయితే మీకు కాల్ చేస్తాను. కొంతమంది భయపడ్డారు, 15 మినిట్స్ తర్వాత కాల్ వస్తే ఓ ఫేక్ ఏమో అనుకున్నారంట. ఫేక్ అయ్యే ఛాన్సెస్ లేదు కదా, నేను మీకు యూట్యూబ్లో ఆల్రెడీ 50,000 సబ్స్క్రైబర్స్ అవుతున్నారు. సో ఎలా ఫేక్ అవుతుందండి, అవ్వదు కదా. అలాంటి టెన్షన్స్ ఏం తీసుకోవద్దండి. 100% మీకు నా నుంచి కాల్ అయితే వస్తుంది మీరు అపాయింట్మెంట్ బుక్ చేసుకున్న తర్వాత. డయాబెటీస్ ఒక కారణం అని చెప్పాను కదా. ఇప్పుడు ఇంకొకటి కుషింగ్ సిండ్రోమ్, అంటే అడ్రినల్ గ్లాండ్ అని ఒక గ్లాండ్ ఉంటుంది మన బాడీలో, అది హార్మోన్స్ ఎక్కువ ప్రొడ్యూస్ అవడం వల్ల కూడా ఇలా కాలు వాపు రావచ్చు. ఇవన్నీ రేర్ కాసెస్ అండి. కానీ మీరు గుర్తుపెట్టుకోవాల్సింది ఏమంటే ఒక్కటి రెండు కారణాలు కాదు, ఇన్ని కారణాలు ఉన్నాయి. కానీ మనకు అన్ని టెస్టులు ప్రతిసారి అవసరం లేదు. మేము డాక్టర్స్గా మిమ్మల్ని హిస్టరీ తీసుకొని ఎగ్జామిన్ చేసినప్పుడు మాకు అర్థమైపోతుంది మీ కాళ్ళ వాపు ఎందువల్ల వస్తుంది అనేది. అవసరమైన టెస్టులు మేము చేపిస్తామన్నమాట. కొంతమంది స్టీరాయిడ్స్ తీసుకుంటుంటారు కొన్ని కండిషన్స్కి, లైక్ ఆస్మా వాళ్ళకి ఇండికేటెడ్ అనమాట, అంటే అవసరం ఆ టాబ్లెట్స్. సో అలాంటి వాళ్ళకు కూడా సోడియం మన బాడీలో ఎక్కువ ఉండిపోవడం వల్ల కాళ్ళు వాపు రావచ్చు అనమాట. సెల్యులైటిస్ లోకల్ ఇన్ఫెక్షన్ అండి, అంటే కాళ్ళలో ఏదైనా ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆ కాళ్ళు వాపు నొప్పి రెండు రావచ్చు. సో డీవీటీలో సెల్యులైటిస్లో రెండిట్లో కాళ్ళ వాపు ప్లస్ నొప్పి ఉంటుంది. వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. కొన్ని మెడిసిన్స్ వల్ల కాళ్ళ వాపు వస్తుంటాయి అనమాట, like BP medicines, calcium channel blockers అంటాం, ఆమ్లోడిపిన్ ఇలాంటివి. అవి మంచి టాబ్లెట్సే, కానీ కొందరిలో ఇలాంటి సైడ్ ఎఫెక్ట్ వచ్చినప్పుడు మేము కొంచెం చేంజ్ చేస్తామన్నమాట బీపీ మెడికేషన్స్. అందరికీ రాకపోవచ్చు. లేదా పెయిన్ కిల్లర్స్ NSAIDs తీసుకుంటున్న వారికి, స్టీరాయిడ్స్ చెప్పాను కదా, సో స్టీరాయిడ్స్ తీసుకుంటున్న వారికి, హార్మోన్స్, కొన్ని హార్మోన్స్ సపరేట్గా తీసుకుంటున్నా లేకపోతే మీ బాడీలో కొన్ని డిజార్డర్స్ వల్ల హార్మోన్స్ పెరిగిన, లైక్ PCOD ఉంది, కుషింగ్ సిండ్రోమ్ ఉంది, థైరాయిడ్ ఉంది, ఇలాంటి హార్మోన్స్ వల్ల కూడా కాళ్ల వాపు రావచ్చు అనమాట. ప్రెగ్నెన్సీలో కాళ్ల వాపు రావడానికి ఇదే ఒక కారణం కూడా. ప్రొజెస్ట్రాన్ ఎక్కువ అవుతుంది కదా బ్రెస్ట్ ఫీడింగ్ అండ్ ప్రెగ్నెన్సీలో, అందువల్ల కూడా ఇలా రావచ్చు. పయోగ్లిటజోన్ అని ఇంకొక హార్ట్ మెడికేషన్ ఉంది, దానివల్ల కూడా కాలు వాపు రావచ్చండి. కీమోథెరపీ మెడిసిన్స్ అంటే క్యాన్సర్ ట్రీట్మెంట్ తీసుకుంటున్నప్పుడు వాడే మెడిసిన్స్ వల్ల కూడా కాళ్ళ వాపు రావచ్చు అనమాట. లేదా రేర్ కాసెస్ ఏంటంటే మీకు ఎక్కడన్నా దెబ్బ తగిలినప్పుడు, ఫ్రాక్చర్ అయినప్పుడు, లేదా అలర్జిక్ రియాక్షన్, అలర్జీస్ జరిగినప్పుడు, సరిగ్గా తిననప్పుడు, మాల్ న్యూట్రిషన్ అప్పుడు, అలర్జీస్ వల్ల కాళ్ళు ముఖము అంతా వాస్తే దాన్ని యాంజియో ఎడిమా అంటాము. వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళాల్సి వస్తుంది అప్పుడు. లేదా పోస్ట్ సర్జికల్ ఎడిమా అంటే సర్జరీ తర్వాత వచ్చే కాళ్ళ వాపు అనమాట. సో ఇందులో ఓకే, ఇవన్నీ ఇన్ని చెప్పారు కదా మేడం, ఎప్పుడు డేంజర్, ఎప్పుడు వెంటనే మేము హాస్పిటల్కి వెళ్ళాలంటే మీకు కాళ్ళ వాపుతో పాటు ఇలా జరిగినప్పుడు హాస్పిటల్కి వెళ్ళండి. ఒకటి, నొప్పి ఉన్నప్పుడు, ఒక్క సైడే వాచినప్పుడు DVT లేదా ఇన్ఫెక్షన్ కావచ్చు. వాపుతో పాటు శ్వాస తీసుకోవడం ఇబ్బందిగా ఉన్నప్పుడు ఇది హార్ట్ ఫెయిల్యూర్ లేదా పల్మనరీ ఎంబోలిజం అని లంగ్స్లో క్లాట్ అయ్యే అవకాశం ఉంది. ఇలాంటప్పుడు కూడా శ్వాస తీసుకోవడం కష్టంగా ఉంటుంది, కాళ్ళు వాసింటాయి, అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. జ్వరం ఎక్కువగా ఉన్నప్పుడు అంటే ఇన్ఫెక్షన్ ఉందని అర్థం, అప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలి వెంటనే. జాండీస్ లాగా స్కిన్ అంతా కొంచెం ఎల్లో అయి ఉంటుంది, ప్లస్ పొట్టలో వాపు ఉంటుంది అనమాట, అసైటిస్ అంటాం, నీరు చేరుకొని ఉన్నట్టు అనిపిస్తుంది, అప్పుడు కూడా వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఇది లివర్ సిర్రోసిస్ కావచ్చు. లేదా ఒక్క రోజులోనే 2-3 కేజీలు పెరిగిపోయారు, అప్పుడు వెంటనే హాస్పిటల్కి వెళ్ళాలి. ఎందుకంటే ఫ్లూయిడ్ బాడీలో ఎక్కువ అయిపోయి ఉంటుంది సడన్గా, అందుకే మీరు ఒక 2 డేస్ 1-2 డేస్లో 2-3 కేజీలు పెరుగుతారు, లేకపోతే అంత ఈజీగా పెరగరు కదండి. లేదా నేను చెప్పినట్టు ఫేస్ కానీ టంగ్ కానీ థ్రోట్ కానీ స్వెల్లింగ్ వచ్చింది కాళ్ళ వాపుతో పాటి వచ్చినప్పుడు ఇది అక్యూట్ అలర్జిక్ రియాక్షన్ అనమాట. అంటే అలర్జీ ఎక్కువ అయిపోయింది, వెంటనే మీరు హాస్పిటల్కి వెళ్ళాలి. అక్కడ మీకు మోస్ట్లీ అవిల్ కానీ స్టిరాయిడ్ లైక్ హైడ్రోకాట్ కానీ ఇంజెక్షన్స్ ఇస్తారనమాట. ఇది లైఫ్ సేవింగ్ అవుతుంది, మీరు లేట్ చేస్తే ప్రాణానికి ప్రమాదం కూడా కావచ్చు అనమాట. సో మీరు హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఏ పరీక్షలు చేస్తారంటే ఫస్ట్ ఫిజికల్ ఎగ్జామినేషన్, హిస్టరీ తీసుకుంటారు. మిమ్మల్ని ఎగ్జామిన్ చేసిన తర్వాత kidney, liver, thyroid, albumin, urine test, అవసరమైతే 2D echo, ముఖ్యంగా డాప్లర్ టెస్ట్, కాలుకి రెండు వైపులా డాప్లర్ చేయొచ్చు, వీనస్ డాప్లర్, ఆర్టీరియల్ డాప్లర్ అని రెండు ఉంటాయి, అవి చేయొచ్చు అనమాట. మీ కాల్లో ఏమైనా క్లాట్ ఉందా లేదా బ్లాకేజ్ ఉందా, వాల్వ్స్ ఏమన్నా సరిగ్గా పనిచేయట్లేదా అని తెలుసుకోవడానికి. లేదా సాధారణ కారణాలు ఉన్నాయనుకోండి, ఎలా నివారించుకోవాలి, ఎలా కేర్ తీసుకోవాలి, చికిత్స ఏంటి అంటే లైఫ్ స్టైల్ చేంజెస్. ఫస్ట్ ఉప్పు తగ్గించేయాలి, లెస్ దాన్ 2.5 గ్రామ్స్ పర్ డే తినమని నేను వేరే వీడియోస్లో చెప్పాను. ఓవర్ వెయిట్ ఉంటే వెయిట్ లాస్ అవ్వండి. వాకింగ్ చేయనట్టయితే ఒకే చోట నిల్చుకోకుండా అప్పుడప్పుడు వాకింగ్ చేయండి. వాపు ఎక్కువగా ఉన్నప్పుడు కొంచెం 2 పిల్లోస్ స్లాంటింగ్గా పెట్టుకొని కాళ్ళు ఎత్తుగా పెట్టుకోండి. కంప్రెషన్ స్టాకింగ్స్ అన్ని కండిషన్స్లో పనిచేయవు, సాక్స్ లాగా గట్టిగా ఉంటాయి కదా స్టాకింగ్స్, అవి డాక్టర్ కొన్ని కండిషన్స్లో అడ్వైస్ చేస్తారు, లైక్ వారికోస్ వీన్స్ ఉన్నప్పుడు.
అలాంటప్పుడు అవి వాడండి. హార్ట్ ఫెయిల్యూర్ ఉన్నప్పుడు మీకు డాక్టర్ కొన్ని మెడిసిన్స్ ఇస్తారు, లైక్ డయూరెటిక్స్ అంటాము, ఏసీ ఇన్హిబిటర్స్ అంటాము, ఏఆర్బీస్, లేదా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి SGLT2 inhibitors అని, గ్లిఫ్లోజిన్స్ అంటాం, ఇలాంటివన్నీ ఇస్తారనమాట. కిడ్నీ డిసీజ్ ఉన్న వారికి మెడిసిన్స్తో పాటు కిడ్నీ డిసీజ్ అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నప్పుడు డయాలసిస్ కూడా అవసరమయ్యే అవకాశం ఉంది. మీకు మెడిసిన్స్ వల్ల కాళ్ళు వాపు వస్తున్నాయని డౌట్ వచ్చినప్పుడు దయచేసి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. మీ సొంత అడ్జస్ట్మెంట్స్, సొంతంగా మెడిసిన్ స్టాప్ చేయడము, చేంజ్ చేయడము చేయకండి. డాక్టర్స్ మీకు తగినట్లు అడ్జస్ట్ చేస్తారనమాట. హైపోథైరాయిడిజం ఉన్న వాళ్ళు కరెక్ట్ TSH maintain చేసుకోవాలి. డాక్టర్ని మీరు అప్పుడప్పుడు కన్సల్ట్ అయ్యి TSH check చేసుకోవాలన్నమాట. మీకు థైరాయిడ్లో ఏ ఇష్యూ ఉన్నా కూడా, నాకు థైరాయిడ్ పేషెంట్స్ చాలామంది రెగ్యులర్గా వస్తుంటారు, ఎస్పెషల్లీ ఆన్లైన్ అపాయింట్మెంట్స్. మీరు బుక్ చేసుకోవాలంటే కింద డిస్క్రిప్షన్లో ఆన్లైన్ అపాయింట్మెంట్ కన్సల్టేషన్ లింక్ ఉంది, కావాలనుకున్న వాళ్ళు కన్సల్ట్ అవ్వచ్చు. సో కాళ్ళ వాపు చిన్న సమస్య కావచ్చు, కానీ కొన్ని సందర్భాల్లో లైఫ్ డేంజర్ కావచ్చు అనమాట. సో నేను చెప్పాను కదా, ఎప్పుడెప్పుడు డేంజర్ సైన్స్, ఎప్పుడెప్పుడు హాస్పిటల్కి వెళ్ళాలని, అవన్నీ గుర్తుపెట్టుకోండి. ఏమైనా డౌట్స్ వస్తే కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను ఆన్సర్ చేస్తాను. కామెంట్స్ ఎక్కువగా వస్తుండడం వల్ల మెంబర్షిప్ తీసుకున్న వారికే ఆన్సర్స్ చేస్తున్నాను ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళే కదా ప్రయారిటీ. సో మెంబర్షిప్ జాయిన్ అవ్వనట్టయితే దయచేసి జాయిన్ అవ్వండి. ఎక్కువ కాస్ట్ కూడా లేదు, 150 బేసిక్ పెట్టాము, అందులో సగం పైన యూట్యూబ్కే పోతుంది, బట్ బేసిక్ కాస్ట్ అనమాట. మెంబర్షిప్స్ జాయిన్ అవ్వని వాళ్ళు, ఇది నా రిక్వెస్ట్, మీరు దయచేసి జాయిన్ అవ్వండి. మెంబర్షిప్స్ తీసుకొని మీ మెంబర్స్ అంతా ఒక ఫ్యామిలీ లాగా అయితే నాకు మీతో కమ్యూనికేషన్ కానీ స్పెషల్ వీడియోస్ పెట్టడం కానీ ఏమన్నా ప్లాన్ చేయొచ్చు. సో మెంబర్షిప్స్ జాయిన్ అవ్వండి. సబ్స్క్రైబ్ అవ్వని వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో వీడియోస్ అన్ని చాలా ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అనమాట, అంటే లాంగ్ వీడియోస్, అవన్నీ చూడండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. నాలెడ్జ్, అవేర్నెస్ చాలా ఇంపార్టెంట్. మనము ఈ హెల్త్ ఇన్ఫర్మేషన్ స్ప్రెడ్ చేయడం వల్ల చాలా మందికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో మరొక మంచి టాపిక్తో మీ ముందు ఉంటాను. చాలామంది అడిగిన టాపికే ఇది, కాళ్ళ వాపులు. మీకు ఇంకేమైనా టాపిక్స్ కావాలంటే మీరు కామెంట్స్లో మెన్షన్ చేయొచ్చు, నేను ఫ్యూచర్లో ఆ వీడియోస్ చేయడానికి ట్రై చేస్తాను. అన్నట్టు క్లినిక్ అడ్రస్ గురించి చాలామంది అడుగుతున్నారు. నేను బెంగళూరులో ఉంటానండి, యలహంక ఏరియాలో. కొత్త క్లినిక్ కన్స్ట్రక్షన్లో ఉంది, అంటే క్లినిక్ స్ట్రక్చర్ అంతా ఉంది, బట్ లోపల ఇంటీరియర్స్ అన్ని జరుగుతున్నాయి. 1 మంత్ అవ్వచ్చు. సో అంతవరకు ఆన్లైన్ కన్సల్టేషన్స్ తీసుకోండి. మీరు వరల్డ్లో ఎక్కడి నుంచైనా బుక్ చేసుకోవచ్చు. నేను మీతో కాల్ చేసి మాట్లాడతాను. ప్రిస్క్రిప్షన్ కూడా ఆటోమేటిక్గా మీ వాట్సాప్కి వచ్చేస్తుంది అనమాట కన్సల్టేషన్ తర్వాత. సో మీ ఇంటి అమ్మాయిగా నన్ను ఆదరిస్తున్నారు, చాలా బ్లెస్సింగ్స్ ఇస్తున్నారు. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కానీ చూస్తున్న వాళ్ళలో ఒక 2% మాత్రమే సబ్స్క్రైబర్స్ చూస్తున్నారు. 98% నాన్ సబ్స్క్రైబర్సే చూస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మన యూట్యూబ్ ఫ్యామిలీని పెంచుకుందాం. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ dr chaithanya.